మీద మన ముగ్గురు ఫైటింగ్ ఏంటి?
ఏమిటి
ఆయన ఎందుకు వచ్చారు, మీరెందుకు వచ్చారు, నన్ను ఎందుకు తెచ్చారు? రెండు ముక్కల్లో చెప్పండి.
చూడు నాయన, నేడు ముఖ్యంగా మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఆ యొక్క గణపతి నవరాత్ర మహోత్సవాలు దిగ్విజయంగా చేస్తూ అందులో భాగంగా సంస్కృతి సంప్రదాయాలకు విలువనిస్తూ చక్కగా మన భారతీయ జానపద కళ ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఎందుకు వచ్చారు? భాగంగా విలువనిస్తూ ఆహా, ఏమిటది?
మన కాలనీలో burra kathalu ఏర్పాటు చేశారు అబ్బాయి.
ఏంటి burrakatha?
అవును,
అయ్యో బాబోయ్, ఏమంటే burrakatha అంటే మీకు ఎవరికైనా అర్థం తెలుసా?
ఎంత మీకు తెలుసా?
నాకు బ్రహ్మాండంగా తెలుసు.
ఏమిటండోయ్ burrakatha అంటే?
burrakatha అంటే బుర్ర లేనోడు చెప్పేదే burrakatha.
ఏమిటా మాటలు?
అవునమ్మాయి, బుర్ర బుర్ర అంటున్నావు, నీ బుర్ర నా బుర్ర ఆడి బుర్ర, అసలు ఏంటి బుర్ర?
అలా కాదు, burrakatha అంటే ఈ మానవుడి యొక్క బుర్రలో ఉండేటువంటి గుప్పెడ మెదడికి పదును పెట్టి హృదయాల్ని కదింపజేసే అన్ని జానపద కళల్లో తలమానికమైంది burrakatha.
అమ్మా, అయ్యి బాబాయ్, పిల్లాడు వింటున్నావా? burrakatha అంట, వీళ్ళు బుర్రకథ చెప్తారంట, మనం వినాలంట.
అవునవును అవును,
అయితే మాకు నచ్చే కథ, మా భక్తులు మెచ్చే కథ జరుగుతుందని చెప్తారు. వింటారా?
తప్పకుండా చెబుతాను.
చెబుతారా?
చెప్తాను.
ఆంజనేయుడికి హనుమంతుడికి యుద్ధం చెప్పండి.
ఆహా, ఓహో, ఆంజనేయులకి హనుమంతుడికి యుద్ధం ఏమిటి? వాళ్ళిద్దరు ఒకరే.
ఒక్కడే. పోనీ వినాయకుడికి విఘ్నేశ్వరుడికి బ్రేక్ డాన్స్ చెప్పండి.
వినాయకుడికి. ఏమిటది నిమజ్జనం రోజున బాగా చేద్దు గాని వినాయకుడు అన్నా విఘ్నేశ్వరుడు అన్నా గణనాథుడు అన్నా గణపతి అన్నా స్వాముల వారు ఒక్కరే కాదు.
ఇదేంటమ్మా అలా మాట్లాడతావు? ఏంటి వాళ్ళిద్దరు ఒకటేనా?
ఒకటే.
వీళ్ళిద్దరూ ఒకటేనా? మరి వాళ్ళిద్దరూ ఒకటేనని, వీళ్ళిద్దరూ ఒకటేనని మా యావిడి, నా పెళ్ళం, నా వైఫ్ నాకెప్పుడు చెప్పలేదు.
అవును. ఆహా, ఓహో, ఆహా, అది ఓహో. అంటే మీ ఆవిడ చెప్తే కానీ నీకు ఏ విషయం తెలీదా?
మా యావిడ చదువుకుందండి బాబు.
ఏమండి, ఒక చదువు విషయంలోనే కాదు, నేటి సమాజంలో మహిళా మూర్తులు, మా మహిళలు, మా ఆడవారు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు.
ఏ సమాజంలో అంటే మీ ఆడవారు ఆడవారు, అందుకే మా మొగళ్ళంతా మందుకెళ్తున్నారు. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మొహర్రాజులం.
ఏమిటా మాటలు?
అవునమ్మాయి, మీ ఆడవాళ్ళు ముందు నించుకొని ముందుకెళ్ళిపోతున్నారు. మా మగవాళ్ళకి ఎదర ముందు చోటు లేక వెనకాల మందు కొట్టుంటే అక్కడ ఆగిపోతున్నా. అమ్మో,
అలా కాదు, ఆడవాళ్ళు ముందుకు వెళుతున్నారంటే, ఒక యాక్టర్గా, డాక్టర్గా, కలెక్టర్గా, కండక్టర్గా అన్ని రంగాల్లోనే మా ఆడవాళ్ళు ముందే.
అది ఓహో, అన్ని రంగాల్లో మీ ఆడవాళ్ళు ముందే.
అంతవరకు అక్కర్లేదండి, ఒక విషయంలో చెప్పుకోవచ్చు.
ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ నాన్న పెళ్ళాం.
అమ్మ, అమ్మ అంటే ఎవరు?
ఆ మాత్రం తెలియదండి. ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుంచి హైదరాబాద్కి రప్పించి బుర్రక చెప్పించేస్తున్నారు ఇక్కడ మన కార్తీక్ గౌడ్ గారు. నేను అమ్మంటే ఎవరో తెలీదా మీకు?
ఆహా, అమ్మంటే నాన్న పెళ్ళాం.
ఆ పిల్లలు అమ్మంటే నాన్న పిల్లం కదమ్మా. ఇగో
అమ్మంటే నాన్న పెళ్ళాం అని అందరికీ తెలుసు. అమ్మంటే అమృత స్వరూపిణి, మాతృ స్వరూపిణి. పొత్తిళ్ళలో ఉండేటువంటి చంటి బిడ్డలను ఎదిగి వదిలి వదిలేలా చేస్తుంది కన్న తల్లి.
తల్లి,
ఆ విధంగానే మన గణనాథుడు ఏ విధంగా ఉద్భవించాడో కూడా తెలుసు కదా. అందుచేతనే ఏమిటంటే అసలు చదివింది ఆయన.
మా యావిడి బ్రహ్మాండంగా చదువు చదివేసింది. మా యావిడి, మా యావిడి చదివిన చదువు, మా యావిడి ఎంసెట్,
అబ్బో, చాలా పెద్ద చదివే మీ ఆవిడ ఎంసెట్.
గొప్ప చదువు. మా యావిడి ఎంసెట్ దంస.
మరి నువ్వు ఇదో చదువుందేమిటి?
థమ్స్అప్ అంటే ఏంటో తెలియదండి మీకు?
తెలియదు.
థమ్స్అప్ తాగుతారా? థమ్స్అప్ సీసం మీద ఏముంటది?
ఛాలెంజ్ ముద్ర.
ఛాలెంజ్ ముద్ర. మహేష్ బాబు, మహేష్ బాబు ఛాలెంజ్ ముద్ర.
ఓహో, నువ్వు చూసావా మహేష్ బాబు గారు?
ఆ తిరగేసి తెల్ల పేపర్ మీద నొక్కితే ఏమవుద్ది?
ఏమవుతుంది?
ఏలు ముద్ర.
ఓహో, చాలా బాగుంది.
అదే నా చదువు. నాకు చదువు లేకపోయినా నా కొడుకుని బ్రహ్మాండంగా చదివించాను.
ఆహా, చదివించావు.
అబ్బో, మా అబ్బాయి బడిపాకలో అడుగు పెట్టాడు.
ఏం చదివించావు? ఆహా
బడిపాకలో అడుగు పెట్టగానే బడిపాకంతా తగలడిపోయింది.
ఆహా, చాలా గొప్ప జాతకుడు అనమాట.
ఆ అబ్బాయి చాలా
చాలా బాగుంది. అయితే చూడండి, అందు గురించి అన్నారండి. ఏమన్నారు?
ఏమన్నారు అంటే
వినధముడు ఎవరు చెప్పినా చెప్పేటువంటి విషయాన్ని పెద్దవారు చెప్పినా వినాలి, చిన్న పాపాయి చెప్పినా వినాలి.
చిన్న పిల్లలు చెప్పినా విన్నారు.
విన్న దాంట్లో మంచిని తీసుకోవాలి, చెడు విడిచిపెట్టాలి. మంచిని వినడం వల్ల విజ్ఞానం పెరుగుతుంది, మంచిని వినడం వల్ల అజ్ఞానం నశిస్తుంది. మంచిని విని విని తెలుసుకున్న మానవుడు స్వర్గానికి చేరుతాడు.
బాగా తిని తిని బలిసిన మానవుడు ఆసుపత్రి పాలవుతాడు.
ఉంది కదా అంతా తింటారేమిటి?
అంతా తిరగండి మా పిల్లలు.
కొంచెం కొంచెంగా తినాలి.
ఏ కంచాలు కంచాలు లాగించకూడదా?
అలా కాదు, మనిషి అంటే చిలుకులా తినాలి, సింహంలా గర్జించాలి.
పోయా పో ఏనుగులా తినేసి వెనకాల కన్నాలు ఎట్టకూడదా? అమ్మో,
మనిషి అంటే మైసూర్ ఎద్దులా పనిచేయాలి.
అంతేగాని గంగిరెద్దులా తలవకూడదా?
అలా కాదు, నేడు ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పేటువంటి బుర్ర కథ ఎంతో చక్కనైనటువంటి శివ పార్వతుల యొక్క కళ్యాణము అనేటువంటి కథా కార్యక్రమం అన్నమాట.
ఆహా, ఆహా, బుర్ర కథ, కళ్యాణం అని బుర్ర కథ. ఎప్పుడైతే ఆహా
అందుచేతనే ముఖ్యంగా చూడండి, దైవ నామస్మరణ ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
దైవనామస్మరణ చేయాలి అంటే
అంటే ఆ యొక్క భగవంతుని యొక్క నామాన్ని మనమందరం కూడా పలకాలి.
జపిస్తూ ఉండాలి.
అందుచేతనే చక్కగా హరినామస్మరణ చేసుకుందాం పెద్దలారా.
ఆహా.
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర వదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాశ్రయాధీశ నమో నమో.